ఈరోజు మేము యాదవ సంఘం సొసైటీ ఎందుకొరకు మీటింగ్ పెట్టడం జరిగిందంటే, మా యాదవులు ఏకమవుతున్నారు. ఈరోజు మండలాల పోటీ పెడుతున్నారు, విలేజ్లో పెడుతున్నారు, టౌన్లో పెడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు గుర్తింపిచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాకు ఫండ్స్ అలాగా ఏర్పాటు చేసినాడు బతుకమ్మలాగా. ఈ చూసి ఓర్వలేక ఈ డాక్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు ఓర్వలేక జీర్ణించుకోలేక ఈరోజు మా యాదవుల మీద ఎందుకంత దృష్టి సాధిస్తున్నాడు, ఎందుకలా దృష్టి సాధిస్తున్నాడు? నువ్వు వచ్చినావు రా, నీకు ఆహ్వానిస్తాం, అన్ని పార్టీలకు మర్యాద ఇచ్చినాం, అన్ని పార్టీలకు కుర్చీలు వేసినాం, ఎవరు కుర్చీ లేదు. మేము ఎనిమిది గంటలకు స్టార్ట్ అయితే నువ్వు తొమ్మిదిన్నరకు వచ్చి నా ఎవరినో తోలుకొచ్చి ముందు జీపులు ఇచ్చి పంపి దింపి పంపి నీకు శాల్వలు ఏడ కప్తారన్నా, ఏడ కప్తారు శాల్వలు అంటే ఆడ మా గర్యాన కాడ కప్తారా, మరి స్టేజ్ మీద కప్తారు శాల్వలు? అక్కడ శాల్వలు కప్పుకొని వస్తున్నాడు అంటే ఏంది అర్థం అది? ఒక మంత్రి గారు తెలంగాణ స్టేట్కి మంత్రి చేసిండు, ఈ విధంగా అది ఏంది చిల్లర అలవాటు? చిల్లర పిల్లలు మా సోటు చిల్లర కావాలి. మేము చిన్న స్థాయి, మేము చిన్న స్థాయి సర్పంచ్లము, మేము చేయాలి. అన్నా సీనన్నా నీ గురించి మేము సర్పంచ్ చేసినాము, నీ గురించి మాకు అన్నీ తెలుసానా? నువ్వు ఏం చెప్తావు, వీడియో చెప్తావు, ఆడ చెప్తావు, మేము నమస్తే చేతి కిందకి వస్తావు, వీడియో చూసి ఆడ చూస్తావు, ఆడ చూసి ఈడ చూస్తావు అన్నా. నీ సంగతి అంతా మాకు ఎరకన్నా. బీసీలని ఇలా అనక తొక్కినాడు శ్రీనివాస్ గౌడే. ఎవరి మీద కేసు పెట్టాడు? ఇలా బీసీల మీద కేసు పెట్టిండు, ఎవరు రెడ్డిల మీద పెట్టినా, మైనార్టీల మీద పెట్టినా, ఎవరు పెట్టిన కేసులు? ఎలా కేసులు పెట్టి ఇలా నువ్వు జీర్ణించుకోలేక యాదవులు రేపు నాడు నాకు అడ్డమవుతారని జీర్ణించుకోలేక నువ్వు ఈ స్థాయికి ఎది నువ్వు మాకు మాకు తాకట్టు పెట్టి కుక్కలకనే కలగెడుతున్నావు అన్నా. యాదవులారా మీరు మర్చిపోకండి, మనం ఏకవి అయిదాం. నెక్స్ట్ పార్లమెంటులో మన పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ మనం సిద్ధంగా పోటీకి ఉండాలి. మనం ఎందుకు ఉండకూడదు? నలభై శాతం ఉండాలి, మనం ఎందుకు ఉండకూడదు? మనం పోటీ చేద్దాం. మేము ఏబిసిడి వరకు అన్ని గ్రూపులు బీసీలము. నేను ఎందుకు పిలిచినాము? బీసీలము అని ఒకటి పిలిచినాం. నేను బీసీలము ఒక మాజీ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ గారు మన బీసీ వ్యక్తి, మన దానికి ఆహ్వానిస్తామని పిలిచినాము. ఇంతకుముందు సార్ నువ్వు ఎక్కడున్నావు సార్? ఇవాళ రేపు మేము ఒక్కనాడు మేము ఎర్రసేకం తోలుకొస్తే మేము కప్పత్తు వచ్చినాము, కూకున్నాము, శాలువ కప్పం పోయినాము. ఆయన మీరు అంతా టీఆర్ఎస్ కూడా మేము అడిగినామా? ఇలా ఇవాళ పెద్ద వస్తుంది నీకు మా మతి మర్చిపోయినట్టున్నావు నువ్వు. ఎందుకు మర్చిపోయినావు అర్థం కాదు నాకు. పదకొండు నెలలకు నువ్వు మతి మర్చినావా? ఇంకా భవిష్యత్తు ఉంది సార్ నీకు శ్రీనివాస్ గౌడ్, ఇంకా భవిష్యత్తు ఉంది నీకు. మంచిగా ఉండి ఇప్పుడు మేల్కో, బీసీలతో మంచిగా కలిసిమెలిసి ఉండు. మేము మరుస్తాం, మేము ఉంటాం, అందరికీ బీసీలంతా ఏకం చేద్దాం సాధ్యం. కానీ మీరు ఇదేంది సార్ మీరు అర్థం కాదు, మీరు బయట మాట్లాడతారు. ఒక ఐక్యత దగ్గర మాకు మా కుక్కలాగా కలగడం మా యాదవులని మీరు మీరు కలాటి రేపు మీరు మీ యాదవ్ మీ గవర్నర్ మీటింగ్ పెట్టు, మేము వచ్చి తాయి పెడితే కప్పుంటావు నువ్వు. పద్ధతి మార్చుకో సార్ మీరు. రే శ్రీనివాస్ గౌడ్ గారు, ఈ పద్ధతి మంచిది కాదు. మీరు మీరు ఈసారి బీసీలో అంతా ఏకం చేయి, మేము ఎమ్మడి వస్తాం. కానీ ఈ అతను అట్టే అంటారు ఎలా? స్టేజ్ మీద ఎవరు ఉంటారు? ఎలా స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఉంటారు, మూడో చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ ఉంటాడు, మార్కెట్ చైర్మన్ ఉంటాడు. ఇప్పుడు.